జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. ఇటీవల కాలంలో వచ్చిన వర్షాలకి మన విజయవాడ నగరం వరద పాలై ప్రజలంతా కన్నీరు మున్నీరవుతున్న విషయం తెలిసిందే. అయితే ఎవరైనా సరే ఈ వరద బాధితులకు సహాయం చేయాలి అనుకుంటే రాష్ట్ర ప్రభుత్వానికి నేరుగా డబ్బులు పంపించవచ్చు. ఈ వార్త మన ఈనాడు పేపర్లో వచ్చిందండి. అదేంటంటే ఇగోండి, క్యూఆర్ కోడ్ మనకి ఇచ్చారు. ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మనం డబ్బులు పంపించవచ్చు. ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయడం ద్వారా చాలు. ఇలా మీరు ఈ వీడియో ఆన్లో ఉంచుతుండగానే క్యూఆర్ కోడ్ స్కాన్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా అమౌంట్ సెండ్ అవుతుంది. చూడండి, C M relief fund C M relief ఫండ్కి QR code scanning చేయడం ద్వారా చెల్లించవచ్చు. లేదు మనం మామూలుగా బ్యాంక్ అకౌంట్కి చెల్లిద్దాం అనుకుంటే ఇగోండి, State Bank of India account number, అలాగే Union Bank of India account వివరాలు కూడా మీకు ఇక్కడ ఇవ్వడం జరిగింది. చూడండి. జై శ్రీరామ్.